అయితే ఇప్పుడు మీరు కొత్తగా ఒక కథ రాస్తున్నారు సినిమా గురించి, రైట్?
అవును. అవును. అవును.
ఇప్పుడు దానిలో మీ తాలూకు ఎక్స్పెరిమెంట్స్ ఏంటి? మళ్ళీ అది కూడా మీకు నచ్చింది మీరు రాసుకోవడమేనా, లేకపోతే anything related to present trends కానీ, మారింది సినిమా అంటున్నారు, రెగ్యులర్ సినిమా చూడట్లేదు, రెగ్యులర్ సినిమా చూ
సార్ మొన్న అసలు నాకు దానికి సంబంధం లేదు. నేను చాలా రోజుల తర్వాత ఊహలు గుసగుసలాడే ఒక ఫ్లోలో రాశా. అండ్ చాలా ఫస్ట్ టైం రైటర్స్కి ఆ ఫ్లో ఉంటుంది, ఎందుకంటే ఎక్స్పెక్టేషన్స్ ఉండవు, ఒక ప్రెషర్ ఉండదు, అది ఎప్పుడైతే అప్పుడే అవుతుంది, దాని మీద ఎక్స్పెక్టేషన్స్ ఉండవు కదా సార్.
అవును.
దాని తర్వాత ఒక సిస్టంలో మనం ఫిట్ అవ్వడానికి ట్రై చేసినప్పుడు ఆ ఫ్లో కొంచెం దెబ్బతింటుంది. ఎందుకంటే you're trying to keep up with కొంచెం పేస్ పెంచడం కానీ, లేకపోతే how to tailor this to somebody else అని కానీ వస్తుంది కదండి, దాని ఫ్లో కొంచెం దెబ్బతింటుంది. చాలా రోజుల తర్వాత మళ్ళీ నాకు ఆ ఫ్లో తగిలింది. అదే అది ఎందుకు కూడా చెప్తాను. అంటే మళ్ళీ ఓవర్ కాన్ఫిడెన్సా దాన్ని పక్కన పెట్టేస్తే, నేను ఒక కథ చెప్పేవాడు డైరెక్టర్ రకరకాల సీట్లలో కూర్చుని కథ చెప్పొచ్చండి. ఫర్ ఎగ్జాంపుల్ ఒక ఆడియన్స్తో ఒక ఫ్రెండ్షిప్ సీట్లో కూర్చుని కథ చెప్పొచ్చు, లేకపోతే ఆడియన్స్కి ఏదో బోధిస్తున్నట్టు ఒక టీచర్ సీట్లో కూర్చుని కథ చెప్పొచ్చు, లేకపోతే బతిమలాడుకుంటూ కథ చెప్పొచ్చు. ప్రతి ఫిలింని చూస్తే దాని వెనకాల డైరెక్టర్ ఏ సీట్లో కూర్చున్నాడు అనేది మనకు అర్థమవుతుంది కదండి.
అర్థమవుతుంది.
కానీ నిజంగా మోస్ట్ కంపెల్లింగ్ స్టోరీ చెప్పగల చెప్పాలి అంటే నువ్వు ఒక మాస్టర్ సీట్లో కూర్చుని నువ్వు కథ చెప్తే కనుక it will be most compelling అని నాకు అర్థమైంది. అండ్ ఆ సీట్లో కూర్చోవాలంటే బేసికలీ మీరు నన్ను నమ్మగలగాలి యాజ్ అన్ ఆడియన్స్. వీడు ఏం చెప్తున్నాడని you should be paying attention and నన్ను నమ్మగలగాలి కదండి. అది నేను మిమ్మల్ని నమ్మించాలి అంటే నేను మీ పట్ల అత్యంత ప్రేమతో ఉండాలి. సో ఈ రెండు కనుక జరిగితే, if I love the audience as humans and if I can make myself sit in the master seat, I make an excellent film అనే కాన్ఫిడెన్స్ రావడంతో నాకు మళ్ళీ ఆ ఫ్లో వచ్చింది అనిపిస్తుంది. అండ్ తీస్తానా లేదా అనేది వేరే విషయం. <laughs> ఎందుకంటే ఇప్పుడు నేను మీకు చెప్పింది ఒక కాన్సెప్ట్ మాత్రమే, దాన్ని నేను ఎంత నిజాయితీగా పాటిస్తున్నాను అనేది నా ఫిల్మ్లో రివీల్ అవుతుంది తప్ప నేను తీసేస్తాను అండ్ నేను తన్నేస్తాను అంటలేదు.
అంటే ఈ మధ్యలో గ్యాప్ ఏంటి?
ఏంటి
మీరు రాసుకున్నది లవ్ చేసి ఆడియన్స్ ని మాస్టర్ సీట్ లో కూర్చుని రాసింది, అది అంత కరెక్ట్ గా నేను తీస్తానా లేదా అన్న దానిలో ఒక మధ్యలో గ్యాప్ ఎందుకు ఎందుకు ఏంటి గ్యాప్?
అవును అవును ఉంది ఉంది అంటే ఆ ప్రేమ నిరంతరం ఉండాలి కదా. <laughs> సినిమా తీసేంత వరకు నాకు ఆ ప్రేమ ఉండగలగాలి కదా సార్.
అదెలా
ఉండకపోవచ్చు, నా కళ్ళు నా కళ్ళు కూడా మూసిపోవచ్చు కదా.
అలా ఎలా మూసిపోతుందండి?
మీరు ఆశీర్వదించండి, తెచ్చుకొని తీస్తాను.
కాదే కాదు సార్, నేను మామూలుగా టెక్నికల్గా అడుగుతున్నా ఇప్పుడు.
<laughs>
అంటే ఆ గ్యాప్ అంటే మీకు కావాల్సిన బడ్జెట్లు దొరకడం కానీ, లేకపోతే మీకు కావాల్సిన యాక్టర్లు దొరకడం కానీ అవే?
లేదు, ఏ గ్యాప్ లేదు ప్రస్తుతానికి.
ఓకే,
కానీ నాకు బ్లైండ్ స్పాట్స్ ఉండొచ్చు కదండి. ప్రస్తుతానికి లేని గ్యాప్
కానీ మాస్టర్ అలా ఉండగలడా?
నేను మాస్టర్ని అంటలేదు సార్.
మాస్టర్లా తీసినప్పుడు అన్నారు, అలాంటి కథ దొరికింది అన్నారు. ఇప్పుడు మీరు
మాస్టర్లా తీసినప్పుడు కూర్చోపెట్టగలం. కానీ నేను ఇంకా ఆ పొజిషన్లో అంత నమ్మకంగా కూర్చుంటానా లేదా అన్నది టైం will decide. ఇప్పుడు నేను కూర్చుని నేను మాస్టర్లా తీస్తాను సినిమా నేను మీకు చెప్పలేను కదా. ఒకవేళ సినిమా తీసిన తర్వాత నేను మాస్టర్లా తీసానండి అని అప్పుడు మీకు చెప్తాను, కానీ ఇప్పుడు తీయకుండా నేను ఎలా తీస్తాను ఎలా చెప్పను?
అప్పుడు మేం కదా చెప్పాలి మాస్టర్లా తీసారండి అవసరాలు శ్రీనివాస్ గారు.
అట్లా మీరు ఎలా చెప్తారు, నేను ఎలా తీసానో నేను కదా చెప్పాలి.
కాదు, అద్భుత అద్భుతంగా తీసినప్పుడు that is almost identical to a master.
అవును.
చాలా అద్భుతంగా తీసాడు అవసరాలు శ్రీనివాస్ గారు అన్నప్పుడు ఇంకా అది మాస్టర్ మాస్టర్ మైండేగా.
ఆ, మీరు చెప్తారు కానీ నాకు తెలియాలి కదా, అంటే నాకు కూడా తెలియాలి కదా నేను ఏ పొజిషన్లో ఉండి తీసాను అన్నది.
చాలా అంబిగ్యూస్ గా ఉంది, బట్ స్టిల్
కాదు సార్, నేను నేను ఏమంటున్నానంటే ప్రతి మనిషికి బ్లైండ్ స్పాట్స్ ఉంటాయి కదండి అంటున్నా.
అవును ఉంటాయి.
అండ్ ఆ బ్లైండ్ స్పాట్స్కి ఎప్పుడు వాల్యూ ఇద్దామండి అంటే ఈవేళ కనిపించిన బ్లైండ్ స్పాట్ నాకు రేపు కనిపించవచ్చు.
బట్ డైరెక్టర్కి ఉండకూడదు కదండి.
ఉండకు ప్రతి మనిషికి ఉంటాను. డైరెక్టర్ మనిషి మనిషి వేరు, డైరెక్టర్ వేరు కాదు.
మనిషి వేరు, డైరెక్టర్ వేరు, డైరెక్టర్ వేరు, Hundred percent.
లేదు లేదు.
ఎందుకంటే డైరెక్టర్ అన్నవాడు ఒక పీరియడ్ ఆఫ్ టైం థియేటర్లో ఆడియన్స్ లాక్ చేయగలిగే ఒక ఛాంపియన్షిప్ ఉన్నవాడే డైరెక్టర్.
అట్లా అయితే ప్రతి సినిమా ఆడేయాలి కదండి. ప్రతి సినిమా జనాలకి హిట్ అయిపోయి ప్రతి సినిమా రెండు మూడు సంవత్సరాలు ఆడేయాలి కదా.
కానీ అలా చేసేవాళ్ళు ఎక్కడో రాంగ్ ఎస్టిమేట్స్, ఎక్కడ స్టోరీ లెవెల్లోనే రాంగ్ ఎస్టిమేట్ కానీ, లేకపోతే రాంగ్ కంపోజిషన్ కంపోజిషన్ కానీ, లేకపోతే రాంగ్ ఆర్టిక్యులేషన్ కానీ, ఇలాంటివి జరిగినవి పోతాయి. వాళ్ళు ఎంత బాగా తీసినా ఎంత డబ్బులు కథలోనే జరుగుతుంది.
ఆ రాంగ్ ఎందుకు జరుగుతుంది అంటున్నా. ఎందుకు నాకు తెలిస్తే నేను అది రాంగ్ అని మార్చుకోవచ్చు కదా.
ఇందాక నేను మిమ్మల్ని ఒక మాట అడిగాను, ఇప్పుడు ట్రెండ్స్ ప్రకారం వెళ్తే మనుషులు సైకాలజీస్ ఎలా మారాయి, కరోనా తర్వాత మనుషులు బాగా మారారు, ఒక భయం మొదలైంది మనుషుల్లో, లైఫ్ స్టైల్ మారిపోయింది, అండ్ అన్ని రకాల విషయాల్లో మార్పులు వచ్చాయి. మోటార్ సైకిల్ మీద తిరిగేవాడు కారు కొందామా లేదా అనుకుని కొంచెం కన్ఫ్యూజన్లో ఉన్నవాడు కారు కొనేసాడు.
కోరేసాడు. ఓకే.
అక్కడ మార్పు బాగా సొసైటీలో అన్ని విషయాల్లో కనిపించింది అది.
ఓకే.
ఇప్పుడు మరి ఇవన్నీ ఇవన్నిటినీ లేటెస్ట్ అబ్జర్వేషన్ మీదే కదా ఒక సినిమా తాలూకా ఫ్రెష్నెస్ కానీ, లేకపోతే ఒక director taluka vision on the contemporary times మీద కానీ కనిపించేది.
నేను దాన్ని వ్యతిరేకించట్లేదు సార్ అన్న, కానీ నేను అనేది ఈ దృష్టి, ఈ ట్రెండ్స్ ఎలా మారుతున్నాయి, దీన్ని నేను ఎలా క్యాపిటలైజ్, దీని మీద నేను ఎలా క్యాపిటలైజ్ చేయగలను అని ఆలోచించడం కంటే, ఒక మనిషి పక్క నువ్వు పట్ల నువ్వు ఎంపతితో ఉంటే, వాడి భయాలు, వాడి ఇష్టాలు, వాడి కోరికలు అన్నీ నువ్వు అర్థం చేసుకోగలిగే ఎంపతి నీకుంటే ఇవన్నీ ఆల్మోస్ట్ ప్రతి ఆబ్వియస్గా నీ సినిమాలో రిఫ్లెక్ట్ అవుతాయి అంటున్నా.
ఓకే
నాకు ఇది మెయిన్ కానీ అది మెయిన్ కాదు అంటున్నా.
ఓకే ఓకే అది మీ యాటిట్యూడ్ కంప్లీట్గా అబ్జర్వ్ లేదా understanding towards your own work.
నా యాటిట్యూడ్ కంటే కూడా నాకు ఇలా సినిమా తీయడంలో ఎక్కువ ఆనందం ఉంది, ఇలా సినిమా తీయడంలో ఎక్కువ సాటిస్ఫాక్షన్ ఉంది.
ఓకే, అసలు నార్మల్గా ఒక డైరెక్టర్గా మీకు ఏ కైండ్ ఆఫ్ జానర్స్, కొంతమంది people live in comedy, entertainment, humour, some people live in action, ఆ రివెంజ్ డ్రామా, ఇలాంటివి. ఇప్పుడు అంతా కూడా కొంచెం హారర్లు బాగా ఆడుతున్నాయి, నిమ్మకాయలు, మేకులు, ముగ్గులు, దుమ్ములు ఇలాంటివన్నీ ఎక్కువ ఆడుతున్నాయి, భయ భయపెట్టే సినిమాలు ఆడుతున్నాయి.
అవును.
ఆ, ఓ పక్కన కట్ చేస్తే పెద్ద పెద్ద ఫ్యాంటసీ లైక్ కల్కి ఇలాంటి సినిమాలు ఆడుతున్నాయి.
ఉమ్. ఉమ్.
మీరు ఏ కైండ్ ఆఫ్ జానర్స్ అంటే మీరు కంఫర్టబుల్ గా ఫీల్ అవుతారండి, even at the time of writing also?
నాకు తెలిసి నేను చూసే సినిమాలు, నేను తీసే సినిమాలు, అంటే నాకు ఇష్టమైన సినిమాలు అంటే నేను తీసినా కూడా చూసినా కూడా నాకు ఒకటే ఆస్పెక్ట్ ఎక్కువ నచ్చుతుంది అన్నిటికంటే. అదేంటంటే ఆ సినిమా చూసిన తర్వాత ఆ చూసిన ఆడియన్స్ ఎంత తేలిక పడ్డాడు అన్నది ఒకటే నాకు తెలిసి నాకు ప్రమాణం అండి. అంటే we are all carrying lots of weights, రకరకాలు, అంటే ప్రెషర్స్ ఆఫ్ డైలీ లైఫ్ కానీ, లేకపోతే లైఫ్లో ఏది పర్సూ చేయాలని తెలియదు. కానీ నాకు జో అచ్యుతానంద సినిమా సినిమా చూసిన తర్వాత చాలామంది ఫేస్బుక్లో మెసేజ్లు పెట్టారు, నేను మా అన్నయ్యతో మాట్లాడలేదండి చాలా రోజులుగా, ఈ సినిమా చూసిన తర్వాత మాట్లాడాను అని మెసేజ్ పెట్టారు. నాకు I felt good, ఎందుకంటే somehow that made sense to me, అంటే ఒక పర్పస్ ఉందనిపించింది.
Hit TV యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.